సెట్టింగ్: హైదరాబాదు సమీపంలోని ఒక పాత వైభవాన్ని కోల్పోయిన ఇంగ్లీషు కాలానికి చెందిన భారీ భవనం రెడ్డిగార్ల కోట. ఇది గత ఎనభై ఏళ్లుగా వెలిసిపోయిన ఓ కోట. ఇప్పుడు ఓ ఆర్ట్ ఏజెన్సీ దీనిని హెరిటేజ్ మ్యూజియం మార్చే పనిలో ఉంది. పాత్ర: ఏసీపీ వసంత్ కుమార్ కేసును పరిశీలించేవాడు, తెలివైన, శాంతమైన కానీ లోపల తీవ్రమైన అన్వేషణ నైపుణ్యమున్నాడు. మేఘన కోటను మ్యూజియంగా మార్చే ప్రాజెక్ట్ మేనేజర్, విద్యావంతురాలు, కానీ లోపల ఏదో దాచిన వ్యక్తిత్వం. హర్ష మేఘన బాయ్ ఫ్రెండ్, ఫోటోగ్రాఫర్, కోటలో డాక్యుమెంటరీ చేస్తూ ఉండేవాడు. శారదమ్మ కోటలో పనిచేస్తున్న వృద్ధ సహాయకురాలు, గతాన్ని గుర్తుచేసే జ్ఞాపకాల జలపాతంలా ఉంటారు. విక్రమ్ రెడ్డి కోట యజమాని వారసుడు, ఈ మధ్యే అమెరికా నుంచి వచ్చినవాడు. కథ మొదలు. రెడ్డిగార్ల కోటలో ఒక రాత్రి కరెంట్ పోయిన సమయంలో ఒక మృతదేహం కనబడుతుంది. అతను రఘు, కోటకు సప్లయర్గా పనిచేసేవాడు. అతడి గొంతు కోసి హతమార్చారు. పోలీసులకు కాల్ వెళుతుంది. ఏసీపీ వసంత్ కేసును హ్యాండిల్ చేస్తాడు. మృతదేహం పక్కన ఒక పాత రక్తపు అక్షరాలతో రాసిన లేఖ. అసనికి శిక్ష న్యాయమే. వసంత్ విచారణ మొదలు పెడతాడు. ప్రాథమికంగా హర్షపై అనుమానం ఉంటుంది. కానీ అతని అలిబీ పక్కాగా ఉంటుంది. అప్పటికే ఒక లైవ్ వీడియోలో ఉన్నాడు. రహస్యాలు వెలికితీసే దశ. వసంత్ మృతదేహం దగ్గర కనిపించిన పేపర్పై ఉన్న రక్తం ఇరవై ఏళ్లుగా కోటలో చనిపోయిన మరొక వ్యక్తి రక్తంతో మ్యాచ్ అవుతుంది. అది వెంకటరెడ్డి, అప్పటి భవంతి యజమాని. మేఘన దగ్గర విచారణ చేస్తే ఆమె తన తాత వెంకటరెడ్డి మరణం గురించి పూర్తిగా తెలియదని చెబుతుంది. కానీ వసంత్ ఆమె స్నేహితులతో మాట్లాడి ఒక సీక్రెట్ తెలుసుకుంటాడు. మేఘన తాతను నిజంగా ఎవరో హత్య చేశారు. అది అప్పట్లో కవరైపోయింది. అంత్య మలుపు. వసంత్ మ్యూజియం కట్టడంలోని ఒక మూసివేసిన గది తలుపు తీయిస్తాడు. అక్కడ లోపల బోర్డు మీద ఈ పదాలు కనిపిస్తాయి. కోణం మారితే నిజం కనిపిస్తుంది. ఆ గదిలో ప్రొజెక్టర్ ఉంటుంది. లైట్ వేస్తే భీంతో ప్రాచీన వాల్ పెయింటింగ్స్ కనిపిస్తాయి. ఒక చిత్రంలో వెంకటరెడ్డి, రఘు తండ్రి మరియు మరొక వ్యక్తి కలిసి ఉన్నారు. అది ఒకటి తొమ్మిది తొమ్మిది తొమ్మిదిలో తీసిన ఫోటో. ఆ మరొక వ్యక్తి ఎవరు? ఇది చూస్తే వసంత్కు క్లారిటీ వస్తుంది. చివరికి నిజమైన కిల్లర్ విక్రమ్ రెడ్డి.
నిజం బయటపడుతుంది. విక్రమ్ తండ్రి వెంకటరెడ్డి చనిపోయిన ఘటన ఓ ప్రమాదం కాదు. అప్పట్లో రఘు తండ్రి అతడిని బ్లాక్మెయిల్ చేస్తూ చంపిన విషయం తెలిసింది. ఇది విక్రమ్ తల్లి డైరీలో ఉంది. కోటను మ్యూజియంగా మార్చుతున్న సమయంలో రఘు ఆ డైరీని తక్కువ ధరకు అమ్మాలని బెదిరించాడు. ఆ తరువాత అతన్ని చంపాడు. వసంత్ కోటలో ఉన్న పాత సీసీటీవీ బ్యాకప్ రీకవరీ చేస్తాడు. అందులో నిజం బయటపడుతుంది. ముకు విక్రమ్ అరెస్టు అవుతాడు. మేఘన గుండె నొప్పితో అతనిని చూసి కలత చెందుతుంది. వసంత్ తన రిపోర్ట్లో ఇలా వ్రాస్తాడు. నిజం ఎప్పటికీ చీకటిలో దాగలదు. అది ఎప్పటికైనా వెలుగులోకి వస్తుంది. అది కూడా చీకటి కోణం నుండి. చివర్లో కోటపై పక్షి ఎగురుతూ ఒక బూతులు కేకలు వేస్తుంది. పక్కన ఉన్న ఓ పాతవాల్లో మరో రహస్య ద్వారం కనిపిస్తుంది.